Manchu Manoj పెళ్లి దగ్గర నుంచి తీసుకుంటే ఆ పెళ్లి దగ్గర నుండే వీళ్ళకి కాస్త ఇష్యూస్ ఉన్నాయి, విష్ణుకి మనోజ్కి పెద్ద పొసగడం లేదు, ఈ వార్తలకి బలం చేకూర్చాయి వాళ్ళ పనులు కూడా, ఏదో గెస్ట్లా వచ్చి వెళ్ళిపోవడం వల్ల. సో వన్స్ ఇప్పుడు పెళ్ళైన తర్వాత ఆస్తి తగాదాలకు సంబంధించి ఒక చిచ్చు నడుస్తోంది, సెపరేట్ అవ్వాలనుకుంటున్నారు. సో రకరకాల అభిప్రాయాలు లేకపోతే ఎవరి ఉద్దేశాలు వాళ్ళు బయటకు పెడుతూ ఉన్నారు. నిజమేనా ఇవన్నీ?
నిజమేనా అంటే యాక్చువల్గా గ్రాండ్గా రిసెప్షన్ ప్లాన్ చేద్దాం అనుకున్నారు పెద్దగా. అంటే వీళ్ళు అత్తింటి వాళ్ళు చూపించుకోవడానికి. ఇప్పుడు నెక్స్ట్ డే పెళ్ళి ఏదో తుతు మంత్రంగా ఇంట్లో జరిపించేశారు. పెళ్ళి కూడా ఎందుకు ఇంట్లో జరిపించారు అంటే దాని మీద ఉన్న వాదనలు ఏంటంటే, విష్ణువే అక్కతో అడిగారంట, నాన్నగారు ఎలాగో రారు, అట్లీస్ట్ ఆయన నీడలో పెళ్లి చేసుకున్న ఫీలింగ్ నాకు ఉంటుంది, అందుకు నేను ఆ ఇంట్లోనే చేసుకుంటాను అని చెప్పేసి ఆయన అడిగితే లక్ష్మి ఓకే చెప్పినట్టుగా, అందుకే ఆ ఇంట్లో పెళ్లి చేసినట్టుగా వార్తలు.
ఎవరు? మనోజా? ఓకే.
కానీ అన్ఎక్స్పెక్టెడ్గా ఆయన రావడం, మోనిక ఎమోషన్ అవ్వడం మనం చూసాం.
అవును
ఆ తర్వాత నెక్స్ట్ డే మా లెవెల్ ఏంటో చూడండి అని చెప్పేసి భారీ క్యాన్వాయ్లో అత్తింటికి తీసుకెళ్ళాడు, ధూమ్ ధామ్గా, నా రాయలసీమ అల్లుడు అంటే ఎలా ఉంటుంది అన్నట్లుగా తీసుకొచ్చేసారు.
అవును
ఆ రకంగా వచ్చిన తర్వాత ఇప్పుడు వాళ్ళు ఏంటి, పెళ్ళేదో తుతుమంత్రంగా జరిగింది, కనీసం రిసెప్షన్ అన్న గ్రాండ్గా చేసి అసలు మన రాయలసీమ ఇదేంటో చూపించుకుందాం అని అనుకున్నారు. దానికి మనోజ్ నో చెప్పాడంట, బ్రేకప్ అంటే రీజన్
అవును. యాక్చువల్గా రిసెప్షన్ కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు, ఆ వంటకాలు ఎలా ఉంటాయో, ఎన్ని వేటలు పడతాయో ఏంటో అనుకుంటూ.
వెయిట్ చేశాడు. అవును, ఆయన వద్దన్నాడంట, ఎందుకంటే రిసెప్షన్కి మనం ఇంత చేసినా నాన్నగారు రారు, ఒకవేళ రాలేదంటే మళ్ళీ బాగోదు, అక్కడంటే ఇల్లు కాబట్టి ఏదో బలవంతంగా వచ్చారు వెళ్ళిపోయారు, తర్వాత కూడా మాట్లాడట్లే మనతోని, ఆయన కొంచెం స్ట్రిక్టు. రిసెప్షన్కి ఒకవేళ ఆయన రాలేదనుకోండి, నాకు ఇంకా ఈ మీరు ఎంత గ్రాండ్గా చేసినా నా మనసులో అది ఒకటి ఉండిపోతుంది, దాని బదులు రిసెప్షన్ చేయకపోతేనే బెస్ట్ కదా, చేసుకొని బాధపడ్డం ఎందుకు, ఏం చూపించుకుంటాం మనం అందరికీ, మనం ఏంటో అందరికీ తెలిసిందే కదా, ఇంకా ఏం చూపించుకోవాలి, అవసరం లేదు. కానీ అట్లా కాదు, మాకంటూ సంతృప్తి ఉంటుంది కదా ఆడపిల్ల వాళ్ళం, మాకో ముచ్చట ఉంటుంది కదా, మా ముచ్చటను మమ్మల్ని తీర్చుకునేవంటే.
అవును, వాళ్ళకి కూడా ఉంటుంది కదా. అవును
కానీ అది నాకు ఒక ఇదిగా ఈవెన్ మౌనిక కూడా వద్దు మామగారు రాకపోతే మళ్ళీ అదొక బాధగా ఉండిపోతుంది, మొన్నే అంత ఎమోషన్ అయింది. సో ఈ రకంగా చూసుకుంటే ఇది సంగతి. అండ్ ఎవరింటి బిడ్డనో మంచువారి అబ్బాయిలాగా ప్రకటించుకోవడానికి మోహన్ బాబు గారికి ఇష్టం లేదు అని ఇవే న్యూస్లో.
అవును.
సో అందుకే రిసెప్షన్ గ్రాండ్గా పెట్టలేదని.
అసలు యాక్చువల్గా మంచు ఫ్యామిలీ కూడా కాస్త బ్రాడ్ మైండెడ్ అనుకునేవాళ్ళు. ఎందుకనంటే మంచు లక్ష్మి గారు సెకండ్ మ్యారేజ్, రైట్? అండ్ వాళ్ళ కిడ్ కూడా మనకు తెలుసు, సెట్లాగా కిడ్ వాళ్ళకి వచ్చారు. సో ఇవన్నీ చూసినప్పుడు చాలా బ్రాడ్ మైండెడ్గా ఉంటారు మోహన్ బాబు గారు అని చాలా సందర్భాల్లో అనుకున్నారు. బట్ ఈ విషయం వచ్చేసరికి లేదు,
ఈ విషయంలో జరగలేదు. అంటే పెళ్ళి చేసుకున్నా కూడా ఈవెన్ మంచులక్ష్మి అయినా సరోగసి ద్వారా పిల్లని తెచ్చుకుందే కానీ ఎవరి పిల్లను అయితే తెచ్చి మంచు వాళ్ళ పిల్ల, మంచు వాళ్ళ అబ్బాయి అని చెప్పలేదు కదా.
అదే కదా. అవును. సో యాక్చువల్గా సరోగసి కూడా అంత అవసరం లేదు అనుకునే అభిప్రాయాలు కూడా అప్పట్లో వ్యక్తమయ్యాయి. వీళ్ళు కావాలనే సరోగసికి వెళ్ళారు అంటూ కూడా.
వ్యక్తమయ్యాయి. సో ఏదేమైనా మంచు మనోజ్కి మాత్రం డాడీ రావట్లేదు కాబట్టి నేను రిసెప్షన్ చేసుకోను అని ఆయన చెప్పాడు. ఇప్పుడు వచ్చిన కొత్త వెర్షన్స్ ఏంటంటే మరి ఇంకేంటి అక్కడ నుంచి మీకు ఏ ఇది లేనప్పుడు విడిపోండి, మీకు ఉంటారు అక్కడ కొంచెం నాటుగానే ఉంటారులే రాయలసీమ వాళ్ళు కదా, అయితే ఇది లేకపోతే అది అయితే కొట్టేసాయి అంటారు.
అదేలే.
అట్లా ఆ రకంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళు కూడా ఏదైనా గొడవలు వస్తే మనుషులు మాట్లాడుకోరు, నరికేస్తారు వెంటనే. సో అంటే కమ్యూనికేషన్ ఉండదు కదా, ఆవేశాలు ఎక్కువ. సో ఆ రకంగానే ఏం రావట్లేదా సరిపో తెగదెంపులు తెంచేసుకో అయిపోయింది, నీ వాటేంతో రిమ్మను, ఆ పేపర్లు ఏమి తెమ్మను అని చెప్పేస్తే వీళ్ళు కూడా అని అంటే వీళ్ళు అలా చేసేవాళ్ళు కాదు. మనోజ్ ఎప్పుడు కూడా ఇంటి పరువు తీయాలనుకోడు, అండ్ మౌనిక కూడా ఇష్టం లేదు.
అవును
ఇప్పుడు అక్కడ నుంచి కావాల్సింది ఏముంది, ఇక్కడ కావాల్సినంత ఉంది కదా, ఇంకా ఏం తెచ్చుకోవాలి ఏం ఇచ్చుకోవాలి అవసరం కూడా లేదు, నువ్వు నువ్వులాగా ఉండు చాలా మేము చూసుకుంటాం అన్నా కూడా ఈయన కూడా ఇప్పుడు సినిమాలు చేసుకో, నీకంటూ ఏం లేదా, కెరీర్ బాగానే ఉంది, everything is fine, you are also మంచి సమాజంలో మీకు మంచి ఇది ఉంది, రేపు పొలిటికల్ ఎంట్రీ ఇవ్వండి, మీకు ఇంకా బాగా సెటిల్ అవుతారు, మీకు మేము ఉన్నాం, మేము సపోర్ట్ చేస్తాం, ఈ రకంగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటే వాళ్ళు కొంచెం ఎమోషనల్ అయ్యారు.
అవును.
కాకపోతే ఈ ఆస్తి తగాదాలు అనేది మాత్రం అవాస్తవం. ఎందుకంటే అఫ్కోర్స్ మరి మోహన్ బాబు గారు కొంచెం జగమొండిగా ఉంటే కనుక ఇగో నీ తీసేసుకోపో అని చెప్పి ఇవ్వచ్చేమో, చెప్పలేము. కానీ ఇటు నుంచి ఈ అబ్బాయికి అయితే అట్లా ఏం లేదు.
బట్ మంచు విష్ణు గారు కూడా కొన్ని విమర్శలు ఎదుర్కొంటున్నారు. అక్క ఎంత మంచు విష్ణు గారు కూడా కొన్ని విమర్శలు ఎదుర్కొంటున్నారు. మంచు లక్ష్మి గారు పెద్దరికంగా ఉండి ఒక తల్లి స్థానంలో ఉండి చేశారు కదా, అంతే స్టెప్ విష్ణు కూడా తీసుకుంటే బాగుండేది. మోహన్ బాబు గారు అని అంటే పెద్ద ఆయన, బట్ విష్ణు అలా కాదు కదా.
విష్ణు ఇంకేంటంటే ఆయన మోహన్ బాబుకి అంతకు మించి ఈయనకు ఆవేశం వస్తే కట్టలు తెంచుకొని వచ్చేస్తాడు, వెంటనే ప్రెస్ మీట్లు పెట్టేస్తాడు. ఆ మా ఎలక్షన్ అప్పుడు మనం చూసుకున్న, మొన్న యూట్యూబ్లలో మా ట్రోల్స్ గురించి చూసుకున్న, ఆవేశం ఎక్కువ, వెంటనే వచ్చి ప్రెస్ ముందు పడిపోవాలి అంతే. అందరి పరువులన్నీ తీసేసిన తర్వాత లాస్ట్ రియలైజ్ అవుతాడు, అయ్యో నేను ఏం చేశాను, ఓహో ఇలా జరిగిందా, తొక్కలే ఏదైతే దానికి ఎందుకు, అయ్యేదేదో అయ్యేదే అయ్యిద్ది, అన్నీ మా నాన్న చూసుకుంటారు అని చెప్పేసి ముందు వెనక ఆయనకు అదో టైపు. బాగా ఆలోచించి మనుషులేంటి, వ్యక్తులేంటి, మనం ఎలా ఉండాలి, ఎవరితో ఏం చేయాలి, ఎలా మాట్లాడాలి, మన తీరు తెన్ను ప్రవర్తన ఇవన్నీ కూడా మనోజ్కి బాగా అలవాటు పడ్డాయి. ఏమో ఒక్కొక్కరికి ఒక్కొక్క నేచర్ ఉంటుంది, ఒక్కొక్కరి దాంట్లో ఒక్కొక్కరు ఒక్కొక్కలా ఉంటారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ దగ్గుబాటి వాళ్ళ వంశంలో ఆ చిన్న కొడుకు ఏదో చిన్న పని చిల్లర పని చేసేసరికి ఆ ఫ్యామిలీ మొత్తం తలదించుకుంది లాస్ట్.
అవును.
అట్లాగే ఒక్కొక్కరి దానిలో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటారు. ఇప్పుడు నాగార్జున గారి ఫ్యామిలీలో కూడా చిన్నబ్బాయి ఆ ఎయిర్పోర్ట్లో ఆ పిల్లతో బ్రేకప్ చెప్పేసరికి పరువు పోయినట్టయింది. ఇప్పుడు ఇక్కడ ఇక్కడ అట్లా అట్లా ఇవన్నీ నేపథ్యంలో ఈ అబ్బాయి అయితే కుటుంబ పరువు తీసే మనిషి అయితే కాదు. ఏదైనా ఎప్పుడైనా సరే నాన్నగారి పరువు కాపాడుతాడు, ఈయన ఇట్లా ఉంటాడు. ఒక కుటుంబంలో ఒకరు ఇట్లున్నట్టు ఈ కుటుంబంలో మాత్రం అందరూ ఒకలా ఉంటే ఈయన మంచిగా తయారయ్యాడు. అందుకే ఎవరైనా ట్రోల్స్ కూడా చేయరు.
ఇంతవరకు మంచు లక్ష్మి గారికి సంబంధించి కూడా రకరకాల విమర్శలు వచ్చేవి. ఫ్యామిలీలో తనే చెప్పాలి, తన డామినేషనే నడుస్తూ ఉంటుంది ఇప్పటికీ ఇట్లా. బట్ ఎప్పుడైతే మంచు మనోజ్ గారి పెళ్ళి ఆమె పెద్ద మనసుతో చేసేసరికి ఆ క్రెడిట్స్ అన్నీ కూడా లక్ష్మి గారికే వెళ్ళాయి.
నిజమే, ఎందుకంటే పుట్టినప్పుడు లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ అనే కదా ఆయనది బ్యానర్.
అవును. అవును.
కూతురు అంటే ఇష్టం మోహన్ బాబు గారికి బాగా.
పైగా ఆమె పుట్టిన తర్వాత బాగా కలిసి వచ్చిందనే సెంటిమెంట్ కూడా ఆయనకు ఉంది అన్న వార్తలు ఉన్నాయి.
సో ఎవరు చెప్పినా వినని మోహన్ బాబు గారు మంచు లక్ష్మి గారు చెప్తేనే వింటారు. ఆయనకు కూడా ఆ ఇంట్లో కూడా మంచు లక్ష్మి గారికి ఆ ఇల్లు ఇచ్చేసాడు.
అవును.
సో
సో అప్పుడు కూడా ఎవరేం ఇష్యూ తీసుకురాలేదు, రైట్?
అవసరం లేదు, ఎందుకు తీసు వాళ్ళకే కదా. సో they are happy, అంతమించి ఏం లేదు.
అయితే ఆస్తి తగాదాలు ఏమీ లేనట్టే అనుకోవచ్చా?
ఏ చిచ్చి మనోజ్ వయసుగా అయితే అసలు ఏం ఉండదు. అటువైపు నుంచి ఏమన్నా వస్తే ఏ నాకు అవసరం లేదు నేను తీసుకొని పో అని వాళ్ళు అంటే తప్ప మనోజ్ వయసుగా అయితే ఏం ఉండదు.
కానీ మరీ అంత డీప్గా ఏమి గొడవలు జరుగుతూ ఉండకపోవచ్చు, రైట్?
లేదు చిచ్చి చిచ్చి అట్లా ఏం ఉండదు.
సో ఎవరి కాళ్ళు సెటిల్డే కాబట్టి
కొంచెం అలుగుతారు అంతే. పెద్ద మనుషులు ఏమన్నా ఉంటే నా మాట వినలేదు కదా అని చెప్పి నేను మాట్లాడను పోని అలుగుతారు కానీ కొన్ని రోజులు అంతే.
కొన్ని రోజులు. ఓకే.
తర్వాత
నిజంగా అన్నట్లు ఎవరో ఒకరిని బేబీని ఎత్తుకుని వస్తే ఇవన్నీ మర్చిపోతారు.
ప్రాబ్లమే కదా అంతే, ఏముండదు.
ఎందుకంటే మోహన్ బాబు గారికి ఎలానూ చిన్నపిల్లలంటే ఇష్టం కాబట్టి సో ఆ ప్రేమ ఆదరణ ఖచ్చితంగా మనోజ్కి కూడా దక్కుతుందని ఆశిద్దాం.
యా, దక్కుతుంది.
Thank you so much.
Thank you so much.